ఇక చెరువుల ఆక్రమణలపై సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. నదుల వెంట నాగరికత వర్ధిల్లాలి అన్నారు. నదులను కబలిస్తే మనిషి మనుగడకే ప్రశ్నార్థకం అవుతుందని, ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చెందాల్సిన హైదరాబాద్కు మూసి ఒక వరం కావాలన్నారు. కానీ శాపంగా మిగిలిపోకూడదని చెప్పారు. మూసి ప్రక్షాళన చేయాలన్న ప్రజా ప్రభుత్వం సంకల్పం ఈ తరానికే కాదు తరతరాలకు మేలు చేసే నిర్ణయమని తెలిపారు. ఈ నిర్ణయానికి అండగా నిలిచే వారికి సీఎం ధన్యవాదాలు తెలిపారు. చెరువుల ఆక్రమణపై సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. నదుల వెంట నాగరికత వర్ధిల్లాలి అన్నారు. నదులను కబలిస్తే మనిషి మనుగడకే ప్రశ్నార్థకమవుతుందని, ప్రపంచ స్థాయి ప్రమాణాలతో అభివృద్ధి చెందాల్సిన హైదరాబాద్కు మూసి ఒక వరం కావాలన్నారు. కానీ శాపంగా మిగిలిపోకూడదని చెప్పారు. మూసి ప్రక్షాళన చేయాలన్న ప్రజా ప్రభుత్వం సంకల్పం ఈ తరానికే కాదు తరతరాలకు మేలు చేసే నిర్ణయమని తెలిపారు. ఈ నిర్ణయానికి అండగా నిలిచే వారికి సీఎం ధన్యవాదాలు తెలిపారు.